SUNANDHA COLLECTIONS అండి. మన లైవ్ అయితే డైలీ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. డైలీ లైవ్ ఒక్కో రోజు ఒక్కో కలెక్షన్ చూపిస్తున్నాం కదా. ఇవాళ నైట్ డ్రెస్ కలెక్షన్ అయితే చూపించేసేద్దామండి. ఇవాళ అయితే నైట్ డ్రెస్ కలెక్షన్స్ అయితే చూపించేసేస్తున్నాను. నిన్న మొన్న పెట్టా కదా వీడియో, నైట్ డ్రెస్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానని. నైట్ డ్రెస్సెస్ అయితే చూపిస్తానండి. డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే, ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే మన దగ్గర నైట్ డ్రెస్సెస్ ఉన్నాయండి. నైట్ వేర్ డ్రెస్సెస్ పైన టాప్ కింద ప్యాంట్ వస్తుంది. నైట్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసుకుని. నేను ఆల్రెడీ లైవ్లో పెట్టాను నిన్న. మనకి ఈ వీడియో అయితే పెట్టాను. నైట్ డ్రెస్సెస్ లైవ్ ఉందండి. ఇది ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే సరిపోతుందండి. ఇదైతే నైట్ డ్రెస్సెస్ ఆల్రెడీ నేను ఒకసారి వాష్ చేసి కూడా యూజ్ చేస్తున్నాను. ఒకసారి వాష్ చేస్తే ఎలా ఉంటుందా అని మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇది ఒక వాష్ అయిపోయింది. నేను ఒకసారి యూజ్ చేసి వాష్ చేస్తే ఎలా ఉంటుందా అని చూసాను. ఇదిగోండి, వాష్ చేసేసేసింది ఆల్రెడీ. ఇది టాపు ప్యాంటు రెండు కలిపి వస్తాయండి. సెట్గా వస్తే మంచి కాటన్లో వస్తుందండి. ఇది మంచి బన్నీ క్లాత్ టైప్లో వస్తుందండి. ఇది సూపర్గా అయితే ఉందండి మెటీరియల్ అయితే. మనకైతే మెటీరియల్ అయితే సూపర్గా అయితే ఉందండి. క్వాలిటీ సూపర్గా అయితే ఉందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఎవరన్నా కావాలంటే వెంటనే తీసేసుకోండి. ఇది టాప్ వస్తుందండి. ఇదైతే వస్తుంది. ఇదైతే హ్యాండ్స్ వచ్చేసరికి హాఫ్ హ్యాండ్స్ వస్తుందండి. నైట్ ప్యాంట్ కదా, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. కింద ప్యాంట్ ఫస్ట్ పాకెట్ వస్తుందండి. ఇదిగోండి పాకెట్ వచ్చేసింది. మనం ఏమైనా ఫోన్స్ కానీ అలాంటివి పెట్టుకోవాలంటే పాకెట్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ దీని ప్యాంట్ అండి. అండ్ నెక్స్ట్ దీని ప్యాంట్ అయితే ఇలా వస్తుందండి. ఇదిగోండి ప్యాంట్ మంచి ఎలాస్టిక్లో ఉంది. ప్యాంట్ అయితే మంచి ఎలాస్టిక్లో ఉంది. ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుందండి. మనం జస్ట్ ఎక్సెల్ వాళ్ళ సైజ్ వాళ్ళకైతే శాంపుల్ కోసం తెప్పించేసాం. ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే ఇవైతే బుక్ చేసేసుకోవచ్చండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళైతే బుక్ చేసేసుకోవచ్చండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. నైట్ ప్యాంట్స్ ఎక్సెల్ సైజ్ వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఇప్పుడు నైటీస్ కాదు నైట్ ప్యాంట్స్ వేస్తున్నారు కాబట్టి నైట్ ప్యాంట్స్ అయితే తెప్పించేసామండి. ఇదిగోండి ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి నైట్ ప్యాంట్స్. నైట్ ప్యాంట్ ఈ డిజైన్లో అయితే ఉంది. వేర్ చేస్తే మనకైతే నైట్ ప్యాంట్ అయితే ఇలా వచ్చేసేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి జస్ట్ 600 freeshipping పడుతుందండి. ఓన్లీ 600 freeshipping పడుతుందండి. ప్యాంటు షర్ట్ కలిపి వస్తే 600 freeshipping పడుతుంది. ఎలాస్టిక్ అయితే మంచి ఉంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. బన్నీ క్లాత్లో అయితే వచ్చేసింది. సూపర్గా అయితే వచ్చేసిందండి. సూపర్గా అయితే వచ్చేసింది. క్వాలిటీ చూడండి ఒకసారి, ఎక్సలెంట్ అయితే ఉంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది. వాష్ చేసినా కదా మనకు కలర్ అయితే ఫేడ్ అయితే అవ్వలేదు. వాష్ చేసినా కూడా మనకు ఫేడ్ అయితే అవ్వలేదు కలర్. జస్ట్ 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. 7569134070 మొబైల్ నెంబర్. కావాలంటే ఎవరైనా వెంటనే బుక్ చేసుకోండి. దీనిలో కలర్స్ అయితే మనం చూసేద్దామండి. ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి. దీనిలో కలర్స్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. జస్ట్ శాంపిల్ కోసం ఒక కలర్ ఓపెన్ చేసి చూపించాను. ఇంకేమైనా కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ కూడా చూపించేస్తాను మీకు. సూపర్గా అయితే ఉంది ప్యాంట్. నైట్ ప్యాంట్స్ నైట్ ప్యాంట్స్ అయితే సూపర్గా అయితే ఉంది. మీకు ఇంకే కలర్స్ కావాలంటే చూపించేసేస్తాను. కలర్స్ అయితే మీకు ఓపెన్ చేసి చూపించేసేస్తాను నైట్ ప్యాంట్స్. ఒక్క నిమిషం, ఇంకా కలర్స్ ఉన్నాయి మన దగ్గర అయితే. Just 600 rupees free shipping అండి. మీకు బయట మార్కెట్లో ఇవైతే వచ్చేసరికి 750 800 మధ్యలో అమ్ముతారండి. 750 800 మధ్యలో అయితే అమ్మేస్తారు. జస్ట్ హాయ్ యశస్విని గారు, లంచ్ అయిందా మేడం? ఇదిగోండి క్యాట్లాగ్ అయితే మనకైతే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. మనకైతే నైట్ ప్యాంట్ క్యాట్లాగ్ అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. సేమ్ మీరు వేర్ చేస్తే ఎలా ఉంటుందో క్యాట్లాగ్లో సేమ్ అదే వేర్లా ఉంటుంది, అదే మోడల్లో ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. సేమ్ ఇలా ఉంటాయి నైట్ ప్యాంట్స్. సూపర్గా అయితే ఉంది. క్వాలిటీ అయితే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. బాడీ హగ్గింగ్ క్లాత్లో ఉంది. వచ్చేసరికి బాడీ హగ్గింగ్ క్లాత్ లాగా ఉంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. Just 600 rupees free shipping అయితే పడుతుందండి. జస్ట్ 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే పడుతుంది. మోడల్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. Just 600 rupees free shipping. 7569134070 mobile number. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి. హాయ్ జేకే గారు, లంచ్ అయిందండి? యశస్విని మేడం మీది అయిపోయిందా లంచ్? నాదైతే ఆల్రెడీ లంచ్ అయిపోయిందండి. లంచ్ అయిపోయి లైవ్కి వచ్చానండి. మీ అందరి లంచ్ అయిపోయినా. దీనిలో ఇంకో కలర్ చూద్దామండి. ఇంకో కలర్ మంచి మరూన్ కలర్ అండి. సూపర్గా అయితే ఉంది కలర్. కలర్ అయితే సూపర్గా అయితే ఉంది. చార్ట్ కలర్ చార్ట్ అయితే సూపర్గా అయితే ఉంది. కానీ కావాలంటే వెంటనే తీసేసుకోండి. మంచి మరూన్ కలర్ కి పైపింగ్ లాగా ఇచ్చేసాడు, కాలర్ ఇచ్చేసాడు. కాలర్ నెక్ వచ్చేసింది మనకి. ఇదైతే కాలర్ నెక్ వచ్చేసేసింది. హాఫ్ హ్యాండ్స్ అయితే ఉంటుంది. చూడండి, గ్రీన్ కలర్ అయితే పైన మనకి ఇచ్చేసాడు. ఇది లాగా ఇచ్చేసాడు, పైప్ లైన్ లాగా, గ్రీన్ పైప్ లైన్ లాగా ఇచ్చేసాడు. మనకైతే జస్ట్ 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో అయితే పడుతుందండి. Just 600 rupees free shipping. Pocket కూడా ఇచ్చేసేసాడు. ఈ మధ్యలో ఇక్కడ బటన్స్ యువతలకైతే green colour combination, green and red colour combination లో అయితే తీసుకున్నాడు వీడు. చాలా అయితే బాగుంది. మరూన్ కలర్ లో వచ్చేసింది. ఎక్సెల్ సైజ్ లో అయితే ఉన్నాయి ఇవి. ఇవైతే ఎక్సెల్ సైజ్ లో ఉంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఎక్సెల్ సైజ్ లో అయితే అవైలబుల్ లో ఉన్నాయి మన దగ్గర. మంచి night pants 600 rupees free shipping తో వచ్చేస్తుంది. 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేసేస్తుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ తో అయితే వచ్చేసేస్తుంది మనకి. మంచి బన్నీ క్లాత్ లాగా ఉంది. సూపర్ గా అయితే ఉంది మెటీరియల్ అయితే. మెటీరియల్ అయితే సూపర్ గా అయితే ఉంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. కేవలం 600 రూపాయలు మాత్రమే పడుతుంది. బయట నైట్ ప్యాంట్ అయితే 750 800 అయితే అబోవ్ అయితే అమ్ముతున్నారు. మనకైతే జస్ట్ 600 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ లో ఉంది మన దగ్గర. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. 7569134070 mobile number. కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇందాక ఒకటి చూసారు కదా, చూపించారు కదా బ్లూ కలర్. ఇది వచ్చేసరికి రెడ్ కలర్, మంచి మరూన్ కలర్ లో ఉంది. సూపర్ గా అయితే ఉంది క్వాలిటీ.
మంచి ఎలాస్టిక్ లో ఉంది, కాటన్ క్లాత్ లో ఉంది, సూపర్ గా అయితే ఉంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. కేవలం 600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ మాత్రమే పడుతుంది. కేవలం 600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. క్వాలిటీ అయితే సూపర్ గా అయితే ఉంది. ఆల్రెడీ నేను ఒక వాష్ అయితే చేసేసాను, కలర్ అయితే ఫేడ్ అయితే ఏం అవ్వలేదు. నేను మీకు ఆల్రెడీ ఒకసారి చూపించింది, నేను అయితే ఆల్రెడీ వాషబుల్ చూపించేసాను. వాషబుల్ చేసినా కూడా మనకు బాగానే ఉంది. జస్ట్ మరూన్ కలర్ ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. జస్ట్ 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో అయితే మనకైతే వచ్చేసేస్తుంది. మంచి మరూన్ కలర్, మంచి మరూన్ కలర్ నైట్ ప్యాంట్. బయట అయితే 750 అబోవ్ అయితే అమ్మేస్తున్నారు. మనం అయితే కేవలం 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాం. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. మంచి maroon and green colour combination లో అయితే వచ్చేసి సూపర్ గా అయితే ఉంది క్వాలిటీ. మంచి మరూన్ కలర్ అండ్ కాంబినేషన్ లో వచ్చి సూపర్ గా అయితే ఉంది క్వాలిటీ. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. 7569134070 మొబైల్ నెంబర్ కావాలన్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. 7569134070 మొబైల్ నెంబర్ కనుక కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. మంచి మరూన్ కలర్ లో అయితే ఉంది. ఇందాక బ్లూ చూపించాను, ఇది మరూన్ కలర్. ఇంకా కలర్స్ అయితే దీనిలో ఉన్నాయి, చూపించేసేస్తాను. మంచి వైలెట్ కలర్, ఇది వచ్చేసరికి మంచి వైలెట్ కలర్ లో అయితే వచ్చేసింది మనకి. ఇది మంచి వైలెట్ కలర్ లో అయితే వచ్చింది, సూపర్ గా అయితే ఉంది క్వాలిటీ. ఇందాక చూపించా కదా క్యాట్లాగ్, ఇందాకైతే క్యాట్లాగ్ అయితే చూపించేసా కదా. జస్ట్ 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే పడుతుంది మనకి. కేవలం 600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. నైట్ ప్యాంట్ షర్ట్ కలిపి అయితే వచ్చేసేస్తే మనకి ఇదైతే వంగపూ కలర్ అంటారు కదండి, ఈ వంగపూ కలర్ లో అయితే వచ్చేసింది. ఇది మనకు వంగపూ కలర్ లో అయితే వచ్చేసింది. ఇది మనకైతే వంగపూ కలర్ లో అయితే వచ్చేసింది. కావాలంటే ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాప్ చేసుకోండి. 600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేసేసింది మనకి. మంచి వంగపూ కలర్ లో, మంచి వంగపూ కలర్ లో వచ్చేసేసింది. సూపర్ గా అయితే ఉంది. జస్ట్ పాకెట్ ఉంది. దీనికి వచ్చేసి వంగపావు colour, sky blue colour combination లో అయితే వీడైతే తీసేసుకున్నాడు. జస్ట్ 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో అయితే వచ్చేసేస్తుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసి, అయితే బయట మార్కెట్ లో 750 800 అబోవ్ అయితే అమ్మేస్తున్నారు. మరి కేవలం మనం 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేసేస్తున్నాం. మంచి అండ్ దాని ప్యాంట్ ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. 600 రూపాయలు కేవలం ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. నా వాట్సాప్కి హాయ్ పెట్టండి. హాయ్ పెట్టినాక మీకు నచ్చితే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసేసేయండి. నా నెంబర్కి గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది. చేసేసి స్క్రీన్ షాట్ పెట్టేయండి. స్క్రీన్ షాట్ పెట్టేసినాక మీ అడ్రస్ అయితే పెట్టేసేయండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. మంచి వంగపూ కలర్లో అయితే వచ్చేసి సూపర్గా అయితే ఉంది. నైట్ ప్యాంట్స్ వచ్చేసి సూపర్గా అయితే ఉంది. ఈ క్వాలిటీకి అసలు ఏమొస్తున్నాయండి ఆ రేటుకి? చాలా రీజనబుల్ అయితే మనం అయితే ఇచ్చేసేస్తున్నామండి. చాలా రీజనబుల్ అయితే ఇచ్చేస్తున్నాం మనం అయితే. ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాప్ చేసుకోండి. సూపర్గా అయితే ఉంది క్వాలిటీ. క్వాలిటీ అయితే మంచి సూపర్గా అయితే ఉంది. చాలా స్మూత్గా ఉంది క్వాలిటీ. చూడండి ఒకసారి ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది క్వాలిటీ. బన్నీ క్లాత్లో వచ్చేసి సూపర్గా అయితే వచ్చేసేసింది. ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాప్ చేసేసుకోండి.
ఎవరికన్నా కావాలంటే వెంటనే గ్రాబ్ చేసుకోండి. దీనిలో అయితే 5 కలర్స్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయి. 5 కలర్స్ అయితే అవైలబుల్లో ఉంది. ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే సరిపోతుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే సరిపోతుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే తీసేసుకోండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే సరిపోతుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే తీసేసుకోండి. Only XL size. Double XL అయితే ఇచ్చేసాడు కానీ డబుల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే కొద్దిగా టైట్ అయిపోతుందండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే సూపర్గా అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. మంచి పింక్ కలర్ అండి. Pink with black colour combination లో అయితే ఇచ్చేసాడు. జస్ట్ పైపింగ్ లైన్ ఇచ్చేసాడు. గుండీలు కూడా చూడండి చాలా డీసెంట్ గా ఉన్నాయి. గుండీలు కూడా ఇచ్చేసాడు. పెద్ద గుండీలు ఇచ్చేసాడు, చిన్నవేమి ఇవ్వలేదు. ఫ్రంట్ పాకెట్ అయితే ఇచ్చేసేసాడు. పాకెట్ అయితే ఇచ్చేసాడు. మనకైతే ఈ హ్యాండ్స్ కి అయితే హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తుంది. హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తుంది. మనకైతే బ్లాక్ పైప్ లైన్ అయితే తీసేసుకున్నాడు. బ్లాక్ పైప్ లైన్ అయితే తీసుకుని మంచి డిజైనబుల్ గా ఇచ్చేసాడు. పీస్ ఒక్కోటి నేను చూపించిన పీస్ ఒక్కోటి ఒక్కొక్క కలర్ కాంబినేషన్ లో అయితే ఒక్కొక్క కలర్ ఒక్కో డిజైన్ కాంబినేషన్ లో అయితే వచ్చేసింది. అన్ని అయితే ఒకే డిజైన్ లో లేదు, ఒక్కోటి ఒక్కో డిజైన్ లో ఇచ్చింది. ఇదైతే ఫ్లోరల్ ప్యాటర్న్ లో ఇచ్చేసాడు. ఇందాక మనం చూసిందేమో లతలో తీగలాగా ఇచ్చేసాడు. ఇంకోటి అంబరెల్లా ఇచ్చేసాడు. ఇంకోటి నెంబర్స్ ప్యాటర్న్ లో ఇచ్చాడు. ఒక్కోటి ఒక్కోటి డిఫరెంట్ ప్యాటర్న్స్ లో అయితే ఇచ్చేసాడు. అది కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. పింక్ కలర్ లో వచ్చేసింది. సూపర్ గా అయితే వచ్చేసింది. పింక్ కలర్ లో అయితే వచ్చేసేసింది. ఇది మంచి పింక్ కలర్ లో అయితే వచ్చేసింది. నైట్ ప్యాంట్ అయితే మంచి పింక్ కలర్ లో అయితే వచ్చేసింది. అర్థం కావాలంటే వెంటనే తీసేసుకోండి. కేవలం 600 రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ తో అయితే వచ్చేస్తుంది మీకు. కేవలం 600 రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ తో అయితే మీకైతే వచ్చేస్తుంది. అర్థం కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. 7569134070 అయితే మొబైల్ నెంబర్ మంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. కలర్స్ అయితే సూపర్ గా ఉంది. క్వాలిటీ అయితే సూపర్ గా అయితే ఉంది. మనం ఇదైతే ఆన్లైన్ సేల్స్ కంటే ఆఫ్లైన్ సేల్స్ అయితే మనం అయితే చాలా సేల్స్ చేసాం ఆఫ్లైన్ లో అయితే. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. మన ఆన్లైన్ కాకుండా ఇక్కడ ఆఫ్లైన్ సేల్స్ కూడా ఉంటుంది. లోకల్లో అయితే మా వాళ్ళైతే వచ్చి తీసేసుకుంటున్నారు. తొందరగా కావాలంటే మోడల్స్ అయితే తీసేసుకోండి. తొందరగా మోడల్స్ అయితే అయిపోతే ప్రెసెంట్ అయితే మనం ఎక్సెల్ సైజ్ లో అయితే తెప్పించేసేసాం. శాంపిల్ కోసం అయితే ఒక క్యాటలాగ్ సెట్ అయితే తెప్పించేసాం. కావాలంటే వెంటనే బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసేసుకోండి. సూపర్ గా అయితే ఉంది ప్యాంట్. మంచి ఎల్లోకి పింక్ కలర్ కి yellow black white colour combination లో అయితే ఇచ్చేసాడు. సూపర్ గా అయితే ఉంది నైట్ ప్యాంట్. మంచి ఎలాస్టిక్ కూడా ఉంది. ఎలాస్టిక్ కూడా మంచి క్వాలిటీదే ఇచ్చాడు, వేసాడు. ఎలాస్టిక్ కూడా మంచి క్వాలిటీదే ఉంది. ఫ్లెక్సిబుల్ గా ఉంది చూడండి ఎంత ఫ్లెక్సిబుల్ గా ఉంది. ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే పర్ఫెక్ట్ గా అయితే సరిపోతుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. నైట్ డ్రెస్ 7569134070 అయితే మొబైల్ నెంబర్ మనది వచ్చేసి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. 7569134070 అయితే మన మొబైల్ నెంబర్. ఎవరికైనా కావాలంటే వెంటనే తీసేసుకోండి.
ఎవరికైనా కావాలంటే వెంటనే తీసేసుకోండి. 7569134070 అయితే మన మొబైల్ నెంబర్ అయితే ఇచ్చేసాము. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. మన మొబైల్ నెంబర్కి అయితే వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. మంచి 600 రూపీస్ రీజనబుల్ రేట్లో అయితే ఇచ్చేసేస్తున్నాం. ఓన్ కేవలం 600 రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తున్నాం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించేసేస్తాం మనం. కేవలం 600 రూపాయలు free shipping, all over India ఎక్కడికైనా పంపించేస్తాం. క్వాలిటీ అయితే సూపర్గా అయితే ఉంది. ఎక్సెల్ సైజ్లో అయితే మనకైతే అవైలబుల్లో ఉన్నాయి. ఇవి కనుక హిట్ అయితే కనుక మనం వేరే అయితే తెప్పించేసి చూపిద్దాం. ఈ మోడల్ కనుక మన ఛానల్లో హిట్ అయితే కనుక సేల్స్ ఉండేటట్టయితే మనం వేరే ఛానల్ వేరే సైజ్ కూడా తెప్పిద్దాం. మనం అయితే డబుల్ ఎక్సెల్ సైజ్ కానీ ఎక్సెల్ సైజెస్ కానీ ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎక్సెల్ సైజ్లో అయితే మనకైతే అవైలబుల్లో ఉంది. ఎక్సెల్ సైజ్ కాకుండా వేరే సైజ్ అయితే మనం అయితే తెప్పించేద్దాం. కావాలంటే ఎక్సెల్ సైజ్ కాకుండా ఇంకా డబుల్ ఎక్సెల్ అలా సైజెస్ అయితే తెప్పించేసేద్దాము. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకో. ఒకసారి నేను మళ్ళీ కలర్స్ అయితే చూపిస్తాను. కలర్స్ ఒక్కసారి చూపించేస్తాను, స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకో కలర్ అయితే ఉందండి, మర్చిపోయాను. ఇక్కడ ఒక గ్రీన్ కలర్ అయితే ఉంది. ఒక పీస్ అయితే నేను లీవ్ చేసేసాను. జస్ట్ 600 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది మనకి. కేవలం 600 ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుంది. లైవ్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ ఫామ్ అవుతుంది. మీ సబ్స్క్రిప్షన్ అండ్ లైక్ మాకు చాలా వాల్యుబుల్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి మన ఛానల్. ఇది నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ మీద వైట్ కలర్ లో ఇచ్చేసాడు. ఇదిగోండి, గ్రీన్ కలర్ మీద మనకైతే వైట్ ఫ్లోరల్స్ తో ఇచ్చేసేసాడు. వైట్ ఫ్లోరల్స్ తీగలో ఇచ్చేసాడు. అండ్ ఎల్లో కలర్ బంచెస్ లాగా ఇచ్చాడు, ఫ్లవర్ ప్యాచెస్ లాగా ఇచ్చేసాడు. బ్లూ కలర్ అక్కడక్కడ అయితే ఇచ్చేసాడు. ఇదైతే టోటల్ గా 3 and 4 colour combination పైన గ్రీన్ మీద అయితే 3 కలర్ కాంబినేషన్ లో అయితే ఇచ్చేసాడు. ఇటు మన yellow colour piping line type అయితే ఇచ్చేసాడు. పాకెట్ కూడా గ్రీన్ అండ్ ఎల్లో కలర్ పైన పైప్ లైన్ కూడా పాకెట్ కూడా ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేసాడు. హ్యాండ్స్ అయితే హాఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. దీనికి కూడా హ్యాండ్స్ కూడా మనకి ఎల్లో కలర్ పైపింగ్ లైన్ అయితే తీసేసుకున్నాడు. సూపర్ గా అయితే ఉంది క్వాలిటీ. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. కేవలం 600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ తో అయితే వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. మన మొబైల్ నెంబర్ వచ్చేసరికి 7569134070 అయితే మొబైల్ నెంబర్. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. 7569134070 అయితే మొబైల్ నెంబర్. కావాలన్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. 7569134070 అయితే మొబైల్ నెంబర్. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. తర్వాత పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉండవు. కావాలంటే వెంటనే బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. 7569134070 అయితే మొబైల్ నెంబర్. మంచి రీజనబుల్ రేట్లో అయితే ఇచ్చేసేస్తున్నాము.
మంచి రీజనబుల్ రేట్లు అయితే ఇచ్చేస్తున్నాం. ఈ రేట్ అయితే ఎవరెవరు జస్ట్ 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాం. నైట్ ప్యాంట్ అండ్ షర్ట్ అయితే వచ్చేసింది. ఇదైతే గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది మనకి. మొత్తం దీనికి మొత్తం 5 కలర్ చార్ట్ అయితే వచ్చేసేసింది. ఇది మనకు మొత్తం 5 కలర్ చార్ట్స్ అయితే వచ్చింది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వెంటనే గ్రాప్ చేసేసుకోండి. గ్రీన్ కలర్, పాచ్ గ్రీన్ అంటారు కదండి, డార్క్ గ్రీన్ కలర్ మీద అయితే డిజైన్స్ ఇచ్చేసాడు. సూపర్ గా అయితే ఉంది, సూపర్ గా అయితే ఉంది. నైట్ ప్యాంట్స్ అయితే కావాలంటే కొనేవాళ్ళు ఎవరికైనా గ్రాప్ చేసుకునే వాళ్ళంటే తొందరగా గ్రాప్ చేసుకోండి. కేవలం 600 రూపాయలు మాత్రమే. ప్యాంట్ అండ్ షర్ట్ కేవలం 600 రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేసింది. కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేసేసింది మన దగ్గర. కేవలం 600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేసింది. ఇదైతే ఆఫ్లైన్లో అయితే సేల్ అయితే సూపర్గా ఉంది. ఆఫ్లైన్ సేల్ అయితే సూపర్గా ఉంది. XXL size అయితే తెప్పించేసాను. XXL size అయితే ఆఫ్లైన్లో అయితే అయిపోయినాయి. ఆన్లైన్లో ఓన్లీ XL size మాత్రమే మిగిలింది. XL XXL రెండు తెప్పించాను. ఆఫ్లైన్లో అయితే XXL size అయితే అయిపోయింది. ఆన్లైన్లో అయితే XL size మాత్రమే మిగిలింది. కావాలంటే ఎవరైనా గ్రాప్ చేసుకునే వాళ్ళు ఉంటే తొందరగా గ్రాప్ చేసుకోండి. కేవలం 600 రూపాయలు మాత్రమే. స్క్రీన్ షాట్ తీసేసుకొని నా వాట్సాప్ అయితే పెట్టేసేయండి. కేవలం 600 రూపాయలు మాత్రమే. పెద్ద పెద్ద ఛానల్స్ కాదండి, కొద్దిగా చిన్న ఛానల్స్ కూడా సపోర్ట్ చేయండి. పెద్ద పెద్ద ఛానల్స్ కాదండి, కొద్దిగా చిన్న ఛానల్స్ కూడా సపోర్ట్ చేస్తే మేము కూడా కొద్దిగా క్యారీ అవడానికి ముందు ఉంటుందండి. ఇది జస్ట్ గ్రీన్ కలర్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీ ఏ కలర్ కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది గ్రీన్ కలర్ అండ్ నెక్స్ట్ ఇది వైలెట్ కలర్, అది గ్రీన్ కలర్, ఇదైతే వైలెట్ కలర్. కేవలం 600 రూపాయలు మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కేవలం 600 రూపాయలు మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది పింక్ కలర్, ఇదైతే పింక్ కలర్. క్యాట్లాగ్ అయితే మనకైతే వేర్ చేస్తే అయితే ఎలా ఉంటుంది, జస్ట్ పింక్ కలర్ లో వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది. కేవలం 600 రూపాయలు మాత్రమే. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. XL size లో అయితే అవైలబుల్ లో ఉంది. సూపర్ గా అయితే ప్యాంట్ అయితే ఉంది. ఆల్రెడీ నేను ఒకసారి వాషబుల్ అయితే చేసేసాను. క్వాలిటీ అయితే సూపర్ గా అయితే, కలర్ అయితే ఫేడ్ అవ్వలేదు. ఆల్రెడీ మీకు వాష్ చేసింది ఇందాక ఒకసారి చూపించాను కదా. జస్ట్ ఇది పింక్ కలర్. మీకు ఏ కలర్ నచ్చితే అయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ అయితే సెండ్ చేసేయండి. And last one maroon colour. Maroon colour catalogue అయితే ఈ మనం వేర్ చేస్తే అయితే నైట్ వేర్ అయితే ఇలా ఉంటాయి ప్యాంట్స్. XL size లో అయితే మనకైతే అవైలబుల్ లో ఉంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. XL size లో అయితే మనకైతే అవైలబుల్ లో ఉంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇదైతే మంచి మరూన్ కలర్ లో అయితే వచ్చేసింది. ఇదైతే మంచి మరూన్ కలర్ లో అయితే వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే వెంటనే తీసేసుకోండి.
అండ్ ఇది బ్లూ కలర్ నేను ఆల్రెడీ చెప్పా కదండి, ఆల్రెడీ ఒకసారి వాష్ చేశానండి. వాష్ చేసేసినాక ఇలా ఉందండి. వాష్ చేసిన ఇంకా ఐరన్ అయితే చేయించలేదు, జస్ట్ వాష్ ఒకటే చేశాను. వాష్ చేసినాక మీకు ఒకసారి చూపిద్దామని జస్ట్ వాష్ చేసి మీకు ఒకసారి చూపిస్తున్నానండి. ఈ కలర్ అంటే నేను వేర్ చేసిన కలర్ ఆ కలర్ కొద్ది దగ్గర దగ్గరగా ఉంది కాబట్టి మీకు కలర్ అయితే ఫేడ్ అయితే కనబడట్లేదేమో. కలర్ అయితే ఈ విధంగా అయితే ఉంది. జస్ట్ 600 రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ తో అయితే వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాప్ చేసుకోండి. కేవలం 600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ తో అయితే మనకైతే వచ్చేసేస్తుంది. నైట్ ప్యాంట్స్ క్వాలిటీ అయితే సూపర్ గా అయింది. ఎక్సెల్ సైజ్ లో అయితే అవైలబుల్ లో ఉంది. మనకి ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. 600 ఫ్రీ షిప్పింగ్ తో వచ్చింది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించేసేస్తాం. స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే వాట్సాప్కి అయితే సెండ్ చేసేసేయండి. వెంటనే వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి. స్క్రీన్ షాట్ తీసుకొని మనదైతే కేవలం 600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేసింది. All over India night pant అయితే బయట అయితే 750, 800, 750 నుంచి 750 కాదు 850 పైన అబోవ్ అయితే అమ్ముతున్నారు. ఇవి ఆల్రెడీ నేను ఎంక్వైరీ చేశాను, 850 అబోవ్ అయితే అమ్ముతున్నారు. మనం కేవలం 650 రూపీస్, కేవలం 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే మనం అయితే ఇచ్చేసేస్తున్నాం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాం. ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాప్ చేసేసుకోండి. ఎక్సెల్ సైజ్లో అయితే మనకైతే అవైలబుల్లో ఉంది. కావాలంటే వెంటనే గ్రాప్ చేసేసుకోండి. కేవలం 600 రూపాయలతో అయితే మనకైతే అవైలబుల్లో ఉంది. 5 కలర్స్ చార్ట్ అయితే ఉంది, ఎక్కువ అయితే లేదు. ఇది కేవలం 5 కలర్స్ చార్ట్స్ తో అయితే వచ్చేసింది. మీకైతే 5 కలర్స్ అయితే చూపించేసాను. మీకు ఏ కలర్ అయితే నచ్చిందో వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్కి అయితే పంపించేసేయండి. మన వాట్సాప్కి అయితే పంపించేసేయండి. అండ్ నెక్స్ట్ ఇది పండగల సీజన్ వచ్చేసింది కాబట్టి నేనైతే మామిడి తోరణాలు అయితే తెప్పించేసానండి. ఎవరికైనా కావాలంటే వెంటనే తీసేసుకోండి. ఇదిగోండి మామిడి తోరణాలు అయితే తెప్పించేసాను. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. కేవలం 30 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇవి కేవలం 30 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది మామిడి తోరణాలు, మామిడి తోరాలు మనం గుమ్మానికి కడతాం కదా, అలా మామిడి తోరాలు. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. 25 రూపీస్ మాత్రమే పడుతుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. ఎవరికైనా ఇట్లా అమ్మవారిని ఫోటోలు అయితే ఉంటాయండి. ఒక్కో దాని మీద అయితే ఒక్కో దేవుడి ఫోటో లాగా ఉంటుంది. ఇలా అయితే ఉంటుంది మామిడి తోరాలు. ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాప్ చేసుకోండి. అందరి దేవుళ్ళది అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాప్ చేసుకోండి. కేవలం 25 రూపీస్ మాత్రమే పడుతుంది. పండగ సీజన్ వచ్చేసింది కాబట్టి మామిడి తోరాలు కట్టుకుంటారు కాబట్టి మనం అయితే మామిడి తోరాలు కూడా తెప్పించేసాం. ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాప్ చేసేసుకోండి. కేవలం 25 రూపీస్ మాత్రమే. కేవలం 25 రూపీస్ మాత్రమే. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. కేవలం 25 రూపాయలు మాత్రమే. అందరి దేవుళ్ళది అయితే వచ్చేస్తే సూపర్గా అయితే ఉంటుంది మామిడి తోరాలు. మంచి పండగలకి మనం మామిడి తోరాలు ఒరిజినల్ లేకపోయినా ఈ మామిడి తోరాలు పెట్టుకున్న పండగకి బాగా ఉంటుంది. గుమ్మానికి ఇలాంటి మామిడి తోరాలు పెడితే సూపర్గా అయితే ఉంది. కేవలం 25 రూపీస్ మాత్రమే పడుతుంది. దీనిలో ఇంకో మోడల్ కూడా ఉంది.
ఇది వచ్చేసరికి ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాప్ చేసేసుకోండి. ఎవరికైనా కావాలంటే వెంటనే తీసుకోండి. కేవలం ఇది కూడా ఇదైతే 20 రూపీసే పడుతుంది. ఇందాక 25 రూపీస్ పడుతుంది కదా, ఇది కేవలం ప్లెయిన్ వస్తుంది. సేమ్ దాని మీద డిజైన్ ఉంది కదా, ఇదైతే ప్లెయిన్ వచ్చేసేస్తుంది. మామిడి తోరాలు వచ్చేస్తుంది. సూపర్ గా అయితే జస్ట్ 20 రూపీస్. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. కేవలం 20 రూపాయలు మాత్రమే. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. మా ఇప్పుడు పండగల సీజన్ వచ్చేసింది కాబట్టి మనం అయితే మామిడి తోరాలు అయితే తెప్పించేసాను. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసుకుని. ఇదైతే 20 రూపీస్. ఇందాక డిజైన్ బుల్ చూపించాను, అదైతే 25 రూపీస్. మీకు ఏదైతే నచ్చితే వెంటనే గ్రాప్ చేసుకోండి. కేవలం 20 రూపీస్ మాత్రమే. ఇదైతే 25 రూపీస్. మీకు ఏది కావాలంటే అది వెంటనే స్క్రీన్ షాట్. ఇది 25 పైన డిజైన్ అయితే 25, కింద ప్లెయిన్ అయితే 20 రూపీస్. పండగల సీజన్ కాబట్టి మామిడి తోరాలు అయితే తెప్పించేసాం. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే సెండ్ చేయండి. కేవలం ఇది అయితే 25 రూపీస్, ఇదైతే 20 రూపీస్. తోరాలు ఇదైతే సెట్ అయితే కట్ట కట్ట వచ్చేస్తుంది. కట్ట కట్ట అయితే మీకు అయితే ఓపెన్ చేసి చూపించట్లేదండి. సింగిల్ పీస్ అయితే మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. కట్టలో అయితే పీసెస్ అయితే వస్తాయి మనకైతే, పీసెస్ అయితే వస్తాయి. నేను ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, ఒక్కసారి చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలంటే 20 రూపీస్ అయితే పడుతుంది. మన ఛానల్లో అయితే ఇచ్చేస్తున్నాము, మన ఛానల్లో అయితే ఇచ్చేస్తున్నాం. కేవలం 20 రూపీస్ పడితే పండగల సీజన్ కాబట్టి మీకు అంతా యూజ్ఫుల్ అవసరం ఉంటుందని నేనైతే తెప్పించేశానండి. మనం ఏ సీజన్ తగ్గట్టు ఆ సీజన్ తెప్పిస్తాం కాబట్టి ప్రెసెంట్ ఇది పండగల సీజన్ కాబట్టి ఎవరికన్నా యూజ్ అవుతుందేమో అని నేనైతే పీసెస్ అయితే తెప్పించేశానండి. ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాప్ చేసేసుకోండి పీసెస్. ఏమొస్తుందండి అసలు 20 రూపీస్కి? మనం చాలా రీజనబుల్ రేట్లో అయితే ఇచ్చేస్తున్నాం. ఇది బయట మార్కెట్లో 35 అబవ్ అయితే అమ్మేస్తారండి. 35 అబవ్ అయితే అమ్మేస్తారు మార్కెట్లో. కేవలం మన దగ్గర 25 రూపీస్ మాత్రమే. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. కేవలం 25 రూపీస్ మాత్రమే. తొందరగా ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. మామిడి తోరాలు, మామిడి తోరాలు అయితే ఇలా అయితే ప్లెయిన్ వస్తుంది. కేవలం 20 రూపీస్ అయితే మనకైతే అవైలబుల్లో ఉంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇదైతే 25 రూపీస్ అయితే అవైలబుల్లో ఉంది. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ప్లెయిన్ అయితే వచ్చేసేస్తుంది. మామిడి తోరాలు, మామిడి తోరాలు ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది. ఇదైతే ప్లెయిన్ అయితే ఒక రేటు, డిజైన్ అయితే ఒక రేటు. మీకు ఏది కావాలంటే అది వెంటనే గ్రాప్ చేసేసుకోండి, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సీజన్ కదా, మనం అసలు మామిడి తోరాలు దొరికినా దొరకపోయినా ఇలాంటివి ఒకటి సెట్ ఇంట్లో మనం ఇంట్లో ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అది మనం ఎప్పుడైతే కావాలంటే అప్పుడు యూజ్ చేసేసుకోవచ్చు. మనం జస్ట్ ఇలా ఫోల్డ్ చేసేసి మనం పక్కన పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం అయితే యూజ్ చేసేసుకోవచ్చు చక్కగా. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం అయితే యూజ్ చేసేసుకోవచ్చు. సూపర్ గా అయితే ఉంది పీస్ అయితే. ఒరిజినల్ మామిడి తోరాల్లాగా లైట్ గా షైనీగా కూడా కనబడుతుంది. ఒకసారి చూడండి, లైట్ గా షైనీగా కూడా కనబడుతుంది. జస్ట్ 25 రూపీస్ మాత్రమే. కావాలంటే వెంటనే గ్రాప్ చేసుకోండి.
ఇదైతే దేవుళ్ళు అయితే వచ్చేస్తుంది, అదైతే ప్లెయిన్ వస్తుంది. ఎవరికన్నా కావాలంటే వెంటనే గ్రాప్ చేసేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. రేపైతే మనం వేరే అయితే చూపిద్దామండి. రేపైతే వేరే కలెక్షన్స్ అయితే వచ్చేస్తాం. ఇవాళ కలెక్షన్ అయితే అయిపోయి, ఇవాళ నైట్ డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే చెప్పాను కదా, ఇవాళ నైట్ డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే వచ్చేసేసి అయిపోయినాయి. 5 క్యాటలాగ్స్ అయితే చూపించానండి. కలర్ క్యాటలాగ్ 5 కలర్స్ అయితే వచ్చేసినాయి. మనం 5 కలర్స్ అయితే చూపించేసాము. మీకు ఏ కలర్ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ అయితే సెండ్ చేయండి. మీకు నచ్చితే జస్ట్ 600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. బయట అయితే ఇది మార్కెట్ లో అయితే 750 నుంచి 900 రూపాయలు అయితే అమ్మేస్తున్నారు. మనమైతే కేవలం 600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ తో అయితే ఇచ్చేస్తున్నాం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఇచ్చేస్తున్నాం. మీకు ఏ కలర్ అయితే నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ అయితే సెండ్ చేసేయండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ అయితే సెండ్ చేసి 7569134070 అయితే మొబైల్ నెంబర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఇవాళ లైవ్ ఇంతటితో అయితే క్లోజ్ చేసేస్తున్నామండి. ఇవాళ లైవ్ అయితే ఇంతటితో అయితే క్లోజ్ చేసేస్తున్నాం. బాయ్ అండి. ఇవాళ లైవ్ అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాం. బాయ్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి. మీ ఒక్కో సబ్స్క్రిప్షన్ అండ్ లైక్ మనకి ఎంతో చాలా వాల్యుబుల్ అండి. మన చిన్న ఛానల్ అండి. మన ఛానల్ కూడా సపోర్ట్ చేస్తే సపోర్ట్ చేయండి. చిన్న ఛానల్స్ కూడా కొద్దిగా సపోర్ట్ చేస్తే మాకు కొద్దిగా ధైర్యంగా ఉంటుందండి. నెక్స్ట్ టైం మాకు అలా సపోర్ట్ చేసి లైక్ చేస్తే కనుక నెక్స్ట్ ఇంకా ఆనందంగా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే తెచ్చేసేస్తామండి. బాయ్ అండి. ఇవాళ కలెక్షన్ ఇంతటితో లైవ్ అయితే ఇంతటితో ముగిస్తున్నాం. బాయ్ అండి.